Friends, welcome back to izmart muthu. So ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటంటే సంక్రాంతి స్పెషల్గా పప్పు చెక్కలు ఎలా చేసుకోవాలో చూద్దాం. క్రిస్పీ క్రిస్పీగా అండ్ క్రంచీ క్రంచీగా tasty గా ఇప్పుడు పప్పు చెక్కలు ఎలా చేయాలో చూద్దామండి. సో ఇంకెందుకు ఆలస్యం, recipe లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే మేము 4 కిలోస్ బియ్యం తీసుకున్నామండి. సో ఈ బియ్యాన్ని బాగా శుభ్రం చేసుకొని 2 to 3 times, so ఒక 3 లేదా 4 గంటల సేపు నానబెట్టుకోవాలండి. సో నానిన తర్వాత
సో నీళ్ళు లేకుండా అన్నీ వంపేసి ఒక ఫ్యాన్ కింద 5 to 10 minutes ఆరిన తర్వాత సో మనం మిల్లులో కానీ ఇంట్లో కానీ పిండి కొట్టి పక్కన పెట్టేసేయాలి. సో ఇప్పుడు ఉద్దులు తీసుకోవాలండి. సో నేను 4 kg బియ్యానికి ఉద్దులు ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. సో
అందుకని నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉద్దిపప్పు తీసుకున్నానండి. సో తర్వాత శనగపప్పు ఒక 200 గ్రామ్స్ తీసుకోవాలండి. సో ఈ రెండు మిక్స్ చేసుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా 2 to 3 times శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసుకున్నాక తగినన్ని వాటర్ పోసి నానబెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. 200 to 250 grams వేరుశనగ పప్పు, పచ్చి వేరుశనగ పప్పు తీసుకోవాలండి. సో వీటిని గచ్చాపచ్చాగా మిక్సీలో వేసుకొని ఆ పౌడర్ని పక్కన పెట్టేసుకుందాం. దీంతో పాటు జీలకర్ర ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలండి. సో తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నల్ల నువ్వులు అండ్ తెల్ల నువ్వులు రెండు కలిపి ఒక 10 గ్రామ్స్ తీసుకుంటే సరిపోతుందండి. తర్వాత 100 గ్రామ్స్ ఆఫ్ ఎండుమిర్చి తీసుకోవాలండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న సో ఈ ఎండుమిర్చిని గచ్చాపచ్చాగా మిక్సీలో వేసుకొని ఆ పౌడర్ని పక్కన పెట్టేసుకోవాలి. పౌడర్లు మిక్సీకి వేసుకున్నాం కదా, సో ఈ పౌడర్లు అనమాట. సో వేరుశనగ పప్పు పౌడర్ గచ్చా పచ్చాగా కొట్టుకున్నాం కదా అది. సో అలాగే మిర్చి పౌడర్, సో తర్వాత జీలకర్ర, సో తర్వాత నువ్వులు, బ్లాక్ అండ్ వైట్ నువ్వులు అనమాట. సో ఈ పౌడర్స్ అన్ని పక్కన పెట్టేసుకోండి. సో మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు అండ్ ఉద్దిపప్పు అండి. నేను వెన్న తీసుకుంటున్నానండి. ఇది ప్యూర్ ఇంట్లో చేసిన ప్యూర్ వెన్న అనమాట. సో మీకు ఏది అవైలబిలిటీలో ఉంటే అది తీసుకోవచ్చు. వెన్న కానీ నెయ్యి కానీ బటర్ కానీ మనకి ఏది అవైలబిలిటీలో ఉంటే అది తీసుకోవచ్చు అండి. సో పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేడి చేసుకోవాలి. సో వేడి చేసుకుంటే పిండి అనేది బాగా కొంచెం సాఫ్ట్గా వస్తాయన్నమాట. చేసేటప్పుడు పిండి కలుపుకోవడానికి వాటర్ని వేడి చేసుకోవాలండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ బాగా తెరలాలన్నమాట. ఈ వేడి వేడి నీళ్ళని తీసుకుని ఇప్పుడు పిండి కలుపుకుందాం. ఇక్కడ ఫస్ట్ వెన్న వేసేస్తున్నానండి. సో వెన్న కరగాలి కదా, సో ఫస్ట్ వెన్న వేసేస్తున్నాను.
వేసిన తర్వాత ఇలా కలుపుతూనే ఉండాలండి. సో ఒక ఇద్దరుంటే ఒకరు కలపడానికి ఒకరు వేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో పిండి కలపడం కూడా ఈజీ అవుతుంది.
మనం ఉద్దిపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ పప్పులు కూడా వేసి దీంట్లో ఒకరు బాగా కలియబెడుతూ ఉండాలి, ఒకరు వేస్తుండాలండి. మనం పౌడర్స్ కొట్టుకున్నాం కదా, సో మిర్చి జీలకర్ర అవన్నీ, సో ఆ పౌడర్స్ అన్నీ ఒకేసారి వేసేసుకోవాలి. సో వేసి బాగా కలియబెడుతూ ఉండాలన్నమాట. సో దీంతో పాటు ఈ స్టేజ్లోనే తగినంత సాల్ట్ కూడా వేసేసుకోండి. సో తర్వాత వేసుకున్నాక మనం పిండి కొట్టుకున్నాం కదా, ఆ పిండిని వేసేసుకోవాలండి. కొంచెం కొంచెం వేస్తూ అన్ని కలియబెట్టుకుంటూ ఉండాలి. అంతా ఒకేసారి వేయకూడదు, వంటలు కట్టే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇలా కొంచెం కొంచెం కలుపుతూ ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. మనం ఇప్పుడు ఉప్పు చెక్కలు చేసే ప్రాసెస్ స్టార్ట్ చేయాలండి. సో ఇలా మనం కలుపుకున్న పిండిని కొంచెంగా గిన్నెలోకి తీసుకొని, ఎందుకంటే అంతా ఒకేసారి తీసుకుంటే ఆరిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. కానీ ఆరిపోకుండా ఆ పిండి ఒక తేమ క్లాత్ తీసుకొని కప్పి ఉంచాలండి. మనకు కావాల్సినప్పుడు పిండి కొంచెం కొంచెం తీసుకొని ఇలా పప్పు చెక్కలు రౌండ్ షేప్లో ఒత్తుకోవాలి. ఇలా ఒక గ్యాస్ మీద పెద్ద బాండీలు పెట్టుకోండి. మా క్వాంటిటీ ఎక్కువ కాబట్టి మేము కొంచెం పెద్ద బాండీలు తీసుకున్నాము. సో ఇలా ఉప్పు చెక్కలు ఒకటొకటి వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒకేసారి 10 లేదా 20 నుంచి వేసుకొని కాల్చుకోవచ్చు. ఒక సైడ్ కాల్చిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పుకొని తర్వాత కాల్చుకోవాలన్నమాట. మటన్ మీడియం ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో పెట్టి కాల్వాలండి వీటిని. సో అప్పుడే, ఎందుకంటే బల్క్గా వేసాం, ఎక్కువ వేసాం కదా, సో అందుకని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. క్వాంటిటీ తక్కువ 1 kg half KG అలా అయితే 1-2 వేసుకునే కాలుస్తాం కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. అండి ఈజీగా ఉప్పు చెక్కల్ని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక గంటలో ఆల్మోస్ట్ 100 వరకు కాల్వచ్చండి. సో అంత ఈజీగా చేసుకోవచ్చు అనమాట. Tasty tasty yummy and crispy and spicy ఉప్పు చెక్కలు రెడీ అయిపోయాయి. సో చాలా సింపుల్గా వీటిని తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe. So like, share and comment and subscribe to the channel. Thank you so much.